శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము పేరును బట్టి సింహద్వారం ఉండాలా, లేక నక్షత్రాన్ని బట్టి సింహద్వారం ఉండాలా, లేక ఆ రోడ్డుని బేస్ చేసుకొని మనకి సింహద్వారం ఉండాలా, అలాగే రాశిని బట్టి సింహద్వారం ఉండాలా, అసలు మనము ఒక ఇల్లు కట్టాలంటే ఏమేమి చూడాలి, అసలు ఇవన్నీ అవసరమా అనేది మనం ఒకసారి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. నేను ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడు కట్టే ఇండ్లకు, అంటే ఇప్పుడు కట్టే ఇండ్లకు ఏమాత్రము నక్షత్రం కానీ పేరు వర్గును బట్టి కానీ రాశిని బట్టి కానీ ఏమాత్రం చూడాల్సిన అవసరం లేదండి. ఇది మాత్రం దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే చాలా మంది అడుగుతా ఉన్నారు నాకు ఫోన్ చేసి, సార్ మా ఇల్లు మా స్థలం ఈ ఫేస్ ఉంది, అంటే పలానా రోడ్డుకు మా ఇల్లు ఫ్లాట్ ఉంది, కాబట్టి మేము నా పేరు ఇది, నా భార్య పేరు ఇది, మా పిల్లల పేర్లు ఇవి, కాబట్టి మేము ఎవరి పేరుని అనుసరించి ఇల్లు కట్టాలి అని అడుగుతా ఉన్నారు. అంటే ఇది మరీ ఎలా అవుతుందంటే ఇది అమాయకత్వమా లేకోకుంటే ఏమనేది ఒక్కోసారి ఆలోచిస్తే గిన అసలు ఇలా ఆలోచించే వాళ్ళు ఇల్లు కట్టకుండా ఉండడమే చాలా మంచిదండి. ఎప్పుడు కూడాను అసలు ఇల్లు కట్టకండి, ఏదో రెంట్కో ఎక్కడో ఒక చోట ఉండడం మంచిదని నేను చెప్తానండి. ఇలా పేరును బట్టే మీకు సింహద్వారం ఉండాలి, పేరును బట్టే ఇల్లు ఉండాలి అని మాత్రం ఎప్పుడు కూడా మీరు ఆలోచించకండి. ఎందుకంటే ఆ ఇంట్లో మీరొక్కరే నివసించడం లేదు, మొత్తం మీ ఫ్యామిలీ అంతా ఉంటుంది. ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, 10 మంది ఉండొచ్చు. కాబట్టి ఆ ఇల్లు, ఆ సింహద్వారం అది మీకు ఒక్కరికే సెట్ అయితే వీళ్ళందరి పరిస్థితి ఏది అంటే వీళ్ళు ఆ ఇంట్లో ఉండకూడదా? తర్వాత లేదు మీ తర్వాత తదనంతరం అంటే వేరే తరం వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఆ ఇంట్లో ఉంటే వాళ్ళ పరిస్థితి ఏమి? ఇవన్నీ ఆలోచించండి ఒకసారి లోతుగా. ఎందుకంటే మనము ఇప్పుడు ఏ కాలంలో ఉండామనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలండి. లౌకికంగా ఆలోచించాలి. ఏదైనా సరే ప్రతిదాన్ని మనము పురాతన వాస్తు దాన్ని పట్టే కాదు. ఎందుకంటే ఈ మధ్య చాలా మంది వాస్తు పైన అంటే నమ్మే వాళ్ళు కొంతమంది అయితే, వదిలేసే వాళ్ళు కొంతమంది అయితే, ఎక్కువగా నమ్మి అంటే చిన్న చిన్న విషయాన్ని, ప్రతి చిన్న చిన్న విషయాన్ని కూడా వాస్తుకు ఉండాలి వాస్తుకు ఉండాలని వాళ్ళ బుర్రలు పాడు చేసుకుంటున్నారు చాలా మంది. ఇది చాలా తప్పని నేను అంటానండి. వాస్తు అనేది ఉంది పూర్తిగా, కానీ దాన్ని ఎంతవరకు ఫాలో కావాలనేది మీరు ఆలోచించండి ప్రతి ఒక్కటి. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది చెప్పే వాళ్ళు కూడా అలానే చెప్తా ఉన్నారు. ఎందుకంటే దీన్ని ఒక పెద్ద సబ్జెక్ట్ చేసేసారు. వాస్తు అనేది ఒక పెద్ద సబ్జెక్ట్.
ఎందుకంటే ప్రజల్లో ఇలా మనం గొప్పగా లేనివి పోనివి ఉన్నవన్నీ మొత్తం కల్పించి చెప్పుకుంటూ వస్తేనే కదా మనం కూడా ప్రజల్లో ఒక గొప్ప, అంటే ఇతను కూడా గొప్ప వాస్తు ప్లానర్, అంటే చిన్న చిన్నవి కూడా చాలా చెప్తున్నాడు అనుకునే ఒక ఉద్దేశంతో చాలా మంది చెప్పేవాళ్ళు అలానే చెప్తా ఉన్నారు, వినేవాళ్ళు కూడా అలానే వింటున్నారు, కొంతమంది బుర్రకి ఎక్కించుకుంటున్నారు, అవేను చాలా ఇబ్బంది కూడా పడతా ఉన్నారు. కాబట్టి వాస్తు గురించి మీరు ఇంతగా ఆలోచించాల్సిన అవసరం లేదండి. ప్రతిదీ మీరు పట్టుకోవాల్సిన అవసరం లేదు. కొన్ని బేసిక్స్ అంతే. సంపు కరెక్ట్గా ఉందా, సెప్టిక్ ట్యాంక్ కరెక్ట్గా ఉందా, బోర్ కరెక్ట్గా ఉందా, మెట్లు కరెక్ట్గా ఉన్నాయా, ద్వారాలు కరెక్ట్గా ఉన్నాయా, ఇవన్నీ మాత్రం కరెక్ట్గా, అంటే ప్రహరీ యొక్క గేట్ ఇవన్నీ కరెక్ట్గా వాస్తుకు ఉన్నాయా లేదా, ఇంటి చుట్టూ సెట్ బ్యాక్ ఉందా లేదా, ఎత్తుపల్లాలు కరెక్ట్గా ఉన్నాయా, వీటిని మాత్రమే మీరు ఎక్కువగా ఫాలో కాండి. అంతేగాని ప్రతి చిన్నదాన్ని అంటే ఇలా పేరుకు ఉండాలి, నక్షత్రానికి ఉండాలి, లేదా ఆ రోడ్డును అనుసరించే మాకు ఇది సెట్ అవుతుంది ఎప్పుడు కూడా ఇంత ఇదిగా ఆలోచించకండి దయచేసి. మీరు ఇలా ఆలోచిస్తే మీరు అసలు ఇల్లు కట్టలేరు. కాబట్టి ఇల్లు అనేది అందరూ ఉంటాం కాబట్టి అందరికి అనుకూలంగా, అందరూ బాగుండే విధంగా ఇంట్లో అందరికి అనుకూలంగా వాస్తు, పూర్తిగా వాస్తుతో ఆ ఇల్లు నిర్మాణం చేసుకోండి, చాలా అద్భుతంగా యోగిస్తుంది. కాబట్టి ఎవరు కూడా ఇలా పేరును బట్టి కానీ, నక్షత్రాన్ని బట్టి, రాశిని బట్టి కానీ ఎప్పుడు కూడా మీరు ఇల్లు కట్టాలని మాత్రం ఆలోచించకండి, మర్చిపోండి ఆ విషయమే, మీరు మర్చిపోండి. అసలు అది ఏమాత్రం మీరు బుర్రలో పెట్టుకోకండి. ఒక అద్భుతమైన వాస్తుతో ఒక మంచి వాస్తు ఎక్స్పర్ట్ని మీరు ఆ సైట్లోకి తీసుకొని వచ్చి ఇక్కడ మేము ఇల్లు నిర్మించాలనుకుంటున్నాం, దయచేసి మాకు ఒక మంచి ప్లాన్ ఇవ్వండి అని అడిగితే ఆయన ఒక మంచి ప్లాన్ ఇస్తారు మీకు. ఒకవేళ వాస్తు ఎక్స్పర్టే కావచ్చు, లేదంటే ఒక మంచి ఇంజనీర్ని కానీ ఎవరిని తోలుకొచ్చినా మీకు ఒక మంచి ఇల్లు అక్కడ ఇస్తారు, తయారు చేసి మీకు ఒక డిజైన్ చేసి ఇస్తారు. దాని ప్రకారం ఫాలో అయ్యి కట్టేయండి చాలు వాస్తుకి. అంతేగాని పేరు ఇవన్నీ దయచేసి మర్చిపోండి. ఇంకా కొంతమంది ఏమడుగుతుంటారంటే, మాది ఉత్తరం రోడ్డు ఉందండి, మాకు ఈ పలానా ఆయమే కావాలి, ఎందుకంటే ఒక ఆయం ఉండకూడదంట, ఇంకొక ఆయం ఈ రోడ్డుకు ఉండకూడదు. ఇది కూడా చాలా మంది ఇలా కూడా ఆలోచిస్తున్నారండి. మరి ఇంత మూర్ఖంగా ఎప్పుడు కూడా ఆలోచించకండి. ఏ ఆయమైనా సరే మనకు ఉన్న ఈ 8 ఆయాల్లో ఈ 4 ఆయాలు అనేది చాలా మంచిదండి. ఇంకా దీని గురించి మనము వేరే ఒక వీడియో చేద్దామండి ఈ ఆయానికి సంబంధించి. దీంట్లో చేస్తే మళ్ళీ ఇది లెంత్ అవుతుంది కాబట్టి ఈ ఆయాలకు సంబంధించి వేరే చేద్దాం. కాబట్టి ఏ రోడ్డుకు ఏ ఆయం ఉండాలి ఇవన్నీ అవసరం లేదండి. ఈ పేరు ఇవన్నీ పక్కన పెట్టేయండి. ఒక అద్భుతమైన ఇల్లు, మంచి ఇల్లు మీరు వాస్తుకు నిర్మాణం చేసుకోండి, చాలా అద్భుతంగా యోగిస్తుందండి. కాబట్టి ఇలా ఇల్లు కట్టుకుంటారని ప్రతి ఒక్కరిని తెలియజేసుకుంటూ thank you, thank you so much.